వాల్మీకి రామాయణంలో హనుమంతుని లంకా ప్రవేశంతో సీతమ్మతో సంభాషణ వరకు మనం కథనాన్ని ఆస్వాదించాం కదూ. ఇక తదుపరి మనకు కనిపించేవి అత్యంత శక్తివంతమైన అశోకవనం విధ్వంసం, లంకా దహనం ఘట్టాలు. ఆ వాయునందనుని అసలు సిసలైన శక్తియుక్తులు, భక్తి వినయాలు, ధైర్య సాహసాలు, కార్యసాధక లక్షణాలు, దూత సంభాషణ చాతుర్యాలు మనకు స్ఫూర్తినిస్తూ సందేశాలతో సాగిపోతాయి. శక్తిమంతుడు తన శక్తిని బాధితుల కోసం వినియోగించాలి. శక్తికి విలువ రావాలంటే దానికి కరుణ, దయ అనే విలువలు తోడుండాలి అని చెప్పేదే అనగనగా అంటూ సాగే నేటి కథనం లంకా దహనం. అనగనగా అది త్రేతాయుగం. అశోకవనంలో సీతమ్మను చేరి శ్రీరాముని ఆనవాలను సమర్పించిన హనుమంతుడు తిరిగి వెళుతూ, అమ్మా, ఆ శ్రీరామచంద్రునికి ఇచ్చేందుకు ఇంకొక అభిజ్ఞానాన్ని దయచేసి ఇవ్వగలవా, తీసుకువెళతాను అంటాడు. అప్పుడు సీతమ్మ తన పవిట కొంగుకు కట్టి ఉన్న మూటను విప్పి అందులో ఉన్న చూడామణిని ఇస్తుంది. హనుమ, ఈ చూడామణి సముద్ర జలాల నుండి పైకి వచ్చింది. దానిని దేవేంద్రుడు నా తండ్రి జనకుడికి ఒక యాగంలో బహూకరించగా, ఈ చూడామణిని వివాహ సమయంలో నా శిరస్సునందు మా అమ్మ అలంకరించింది. నువ్వు దీనిని శ్రీరాముడికి ఇవ్వు. అప్పుడు రాముడికి ఏకకాలంలో ముగ్గురూ జ్ఞాపకానికి వస్తారు అని అంటుంది. అంతట హనుమంతుడు ఆ చూడామణిని కన్నులకద్దుకుంటాడు. రామయ్య ఇచ్చిన ఉంగరాన్ని ఎలా భద్రపరుచుకున్నాడో అలా చూడామణిని కూడా జాగ్రత్తగా ఉంచుకుంటాడు. కాకపోతే ఆశ్చర్యంగా సీతమ్మ ఆభరణం చూడామణి తన చేతిలోకి తీసుకోగానే హనుమంతునికి దివ్యమైన శక్తి, అంతులేని ధైర్యం కలుగుతాయి. ఇక నాకు సెలవిప్పిస్తే నేను బయలుదేరతాను తల్లి అంటాడు. కొడుకును కన్నతల్లి అడిగినట్లు సీతమ్మ హనుమంతుడిని అడుగుతుంది. అప్పుడు హనుమంతుడు, అమ్మా, నువ్వు బాధపడవద్దు. నేను వెళ్లి రాముడికి చెప్పి త్వరలోనే వానర సైన్యంతో లంకా పట్టణానికి వస్తాము. ఆ రావణుణ్ణి ఎట్టి పరిస్థితుల్లోనూ సంహరిస్తాము అంటాడు. హనుమంతుడు సీతమ్మ దగ్గర సెలవు తీసుకుని ఉత్తర దిక్కుకు వస్తాడు. లంకా పట్టణానికి రావడం, సీతమ్మ తల్లి దర్శనం చెయ్యడం దిగ్విజయమయ్యాయి. కాగా ఆ రావణుడికి ఒక మాట చెబుదామని మనసులో అనిపిస్తోంది. ఏమైనా ప్రయోజనం ఉంటుందేమో. కాని ఆ రావణుడు దర్శనమిస్తాడా? అందుకే రావణుడికి అత్యంత ప్రియమైన ఈ అశోకవనాన్ని నాశనం చేసేస్తే రావణుడే తన దగ్గరకు పిలిపిస్తాడు శిక్ష రూపంలో అని అనుకుంటాడు. అంతే, క్షణంలో భీమరూపుడవుతాడు. ఆ అశోకవనంపై ఎగురుతాడు. అప్పుడు ఆయన తొడల వేగానికి అక్కడున్న చెట్లు విరిగిపోతాయి. అలాగే హనుమ చేసిన మహానాదానికి అక్కడున్న పక్షులు గుండెలు బద్దలై కింద పడిపోతాయి. అలా హనుమ చేస్తున్న విధ్వంసానికి అక్కడున్న రాక్షసులు ఒక్కసారిగా ఉలిక్కిపడి లేస్తారు. రాక్షస స్త్రీలు పరుగు పరుగున రావణుడి దగ్గరకు వెళ్ళిపోతారు. ఎక్కడి నుండి వచ్చిందో కాని మహావానరం ఒకటి అశోకవనం నాశనం చేస్తోంది. కానీ సీత కూర్చున్న సింస్పా వృక్షాన్ని మాత్రం వదిలిపెట్టేసింది. కాకుంటే మహారాజా, మీరు ఏ కాంత మీదైతే మీ మనస్సు ఉంచారో ఆ సీతతోనే ఈ వానరం మాట్లాడింది అని చెబుతారు. అప్పుడు రావణుడు ఆగ్రహోదగ్రుడవుతాడు. ఓ కింకరులారా, మీరందరూ వెళ్ళి ఆ మహావానరాన్ని పట్టి బంధించండి, లేకపోతే సంహరించండి, ఇదే నా ఆజ్ఞ అంటూ ఆదేశిస్తాడు. ఆ సమయంలో హనుమంతుడు అక్కడున్న తోరణం మీద కూర్చొని రాముణ్ణి తలుచుకుంటాడు. అశోకవనం విధ్వంసం అనంతరం రావణుని ఆదేశంతో వచ్చిన మహాకింకరులను హనుమ మట్టు పెడతాడు. చండ ప్రచండుడై హనుమంతుడు ఆ తోరణానికి ఉన్న ఇనుప పరిగెతో చెలరేగుతాడు. దీంతో కళ్ళు మూసి తెరిచేలోగా అక్కడ రాక్షసుల మాంసపు ముద్దలు, రక్తపు మరకలతో ఆ ప్రాంతం నిండిపోతుంది. సమీపంలోని ఒక ప్రాసాదం మీదకు ఎక్కి నిలబడతాడు. ఒక పెద్ద నాదం చేస్తాడు. <laughs> ఆ నాదం విన్న వేల మంది గుండెలు బద్దలవుతాయి. చెవుల వెంట ముక్కుల వెంట నెత్తురు కారుతూ నేల కరుస్తారు. హనుమ తొడలు కొడితే ఆ శబ్దానికి తాళలేక రాక్షసులు రాలిపోతారు. అలా తన మహాకింకర మోక మట్టి కరిచిందన్న విషయం తెలుసుకున్న రావణుడు ప్రహస్తుడి కుమారుడైన జంబుమాలిని పంపుతాడు. ఇంతటి వేగం, ఇంతటి బలం మానవుడు కాదు, దేవతగా అనిపిస్తున్నాడు అని రాక్షసులు భీతిల్లిపోతారు. అంతే, హనుమంతుడు గర్జిస్తాడు. రాముడు ధర్మదేవుడు, నేను అతనికి దూతను, నైతికత బలంతో మీరు ఎలా పోతారో చూడండి అంటూ విజృంభిస్తాడు. ఇంతలో ఇది తెలిసి రావణుడు ఆగ్రహోదగ్రుడవుతాడు. ఎవరో దృఢమైన వానరుడు మన సైన్యాన్ని చంపేస్తున్నారు, జంబుమాలి వెళ్ళు, వాడిని చంపిరా అంటూ ఆదేశిస్తాడు. అప్పుడు జంబుమాలి, ఆజ్ఞాపించండి ప్రభు, నాకిది చిన్న పనే అంటూ హనుమపై బాణాలతో గాయపరుస్తాడు. ఆ సమయంలో వస్తున్న బాణాలను తిప్పికొడతాడు హనుమంతుడు. తదుపరి హనుమపైకి అక్షుణ్ణి పంపుతాడు రావణుడు. అక్షుడు కూడా అంతమైపోతాడు. అంతే, తన కనిష్ట పుత్రుడు మరణించాడన్న వార్త విన్న రావణుడికి జీవితంలో తొలిసారి బాధ అంటే ఏంటో, భయం అంటే ఏంటో తెలిసొస్తుంది. అప్పుడు రావణుడు ఎవరిని పంపాలో అర్థం కాక ఇంద్రజిత్తు వంక చూస్తాడు. ఇంద్రజిత్తు, ఆ వానరుణ్ణి బ్రహ్మాస్త్రంతో బంధించు. నిన్ను పంపకూడదనుకున్నాను, కానీ పంపక తప్పడం లేదు ఇంద్రజిత్తు, నువ్వు వెళ్ళు అనగానే బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తాడు ఇంద్రజిత్తు. ఇంతలో హనుమంతుడు ఇది బ్రహ్మ అస్త్రమని గౌరవించి బంధింపబడుతానని భావించి బంధితుడవుతాడు హనుమంతుడు.
అంతే, రావణుడి సభలో ప్రవేశిస్తాడు. ఇంత ధైర్యంగా లంకలోకి ప్రవేశించి అశోకవనాన్ని ఎందుకు నాశనం చేశావు? ఎవరి దూతవు నీవు అంటూ ప్రశ్నిస్తారు. ఓ రావణ, నేను రామదూతను, ధర్మబలంతో వచ్చినవాడిని. నా యథార్థ రూపం వానర స్వరూపం. నన్ను హనుమ అంటారు. సుగ్రీవుడి సచివుడిని. నీ మంచి కోరి నాలుగు మంచి మాటలు చెబుతున్నాను. విన్నావా బాగుపడతావు, లేకుంటే వినాశనం తప్పదు. నిన్ను చూసేందుకు వేరొక ఉపాయం లేదు. అందుకని దండోపాయంతో ఇలా అశోకవనాన్ని నాశనం చేశాను. ఒక నిండు సభలో తనను హనుమంతుడు ఇంతలా అపేక్షించి మాట్లాడేసరికి రావణుడు ఆగ్రహోదగ్రుడవుతాడు. అంతే, ఈ వానరాన్ని చంపేయండి అంటాడు. అప్పుడు సభలో విభీషణుడు లేచి, అన్నయ్యా, నువ్వు వేదాలను చదివావు, ధర్మాలు తెలుసుకున్నావు, ఇలా దూతను చంపడం సరియైనదేనా అంటాడు. విభీషణుడి మాటలు విన్న రావణుడు, అలాగే విభీషణ, సరే, చంపడం కాక వేరొక శిక్ష విధిస్తాం అంటూ, వానరాలకు తమ తోక అంటే చాలా ఇష్టం, అందుకని ఈ వానర తోకకు నిప్పు పెట్టండి అంటూ ఆదేశిస్తాడు. భటులు హనుమ తోకకు నిప్పు పెట్టగానే ఒక్కసారి కట్లను విడిపించుకుంటాడు. ఎగిరి రాజద్వారం మీదకు దూకుతాడు. తన చేతితో మండుతున్న తోకను పట్టుకుంటాడు హనుమ. ఆ క్షణంలో ఒక్కసారి జై శ్రీరామ్ అనుకుంటాడు. లంకా పట్టణాన్ని కాల్చి అగ్నిదేవుడికి సంతర్పణ చేసి వెళ్ళి మొదట ప్రహస్తుడి ఇంటికి, తరువాత లంకంతా వరుసగా నిప్పు పెడుతూ వెళతాడు. లంక లంకంతా కాలిపోతూ కనిపిస్తుంది. ఆ క్షణంలో హనుమలో అంతర్మదనం మొదలవుతుంది. కోపంలో లంకను కాల్చేశానే, ఈ లంకలో సీతమ్మ కూడా ఆహుతై ఉంటుందా అంటూ చింతిస్తాడు. ఆందోళనతో తిరిగి అశోకవనంలోని సింసుపా వృక్షం వద్దకు పరుగు పరుగున సీతమ్మను సమీపిస్తాడు. సీతమ్మను చూచిన క్షణం శాంతిస్తాడు. అమ్మా, లంకంతా కాల్చేశాను, కానీ నీ క్షేమం తెలుసుకోవడానికి ఆందోళనతో మళ్లీ వచ్చాను తల్లి. రావణుడికి చెప్పవలసిన మాటలు చెప్పాను. రాముడి కోసం రావణుణ్ణి వదిలేశాను. అమ్మా, ఇక నాకు సెలవిప్పించండి, నేను బయలుదేరుతాను. తొందరలోనే నీకు పట్టాభిషేకం జరుగుతుంది, శోకమునకు గురికాకు అని సీతమ్మతో చెప్పి ఒక్కసారిగా దూకి ఆకాశంలో ఎగురుతాడు. ఆకాశంలోని మేఘాలను తాకుతున్నాడా అన్నట్లు ఎగురుకుంటూ వెళ్లి ఉత్తర దిక్కున హనుమ కోసం ఎదురుచూస్తున్న వానరాలని చేరుకుంటాడు. ఒక విజయోత్సాహంతో భీకర నాదం చేస్తాడు. అక్కడున్న వానరాలు ఆకాశం బద్దలైందా అనుకుంటాయి. జాంబవంతుడితో, తాతా, అంత పెద్ద అరుపు వినిపిస్తోంది, అది హనుమదేనా అంటారు. అప్పుడు జాంబవంతుడు, అది ఖచ్చితంగా హనుమే. హనుమకు ఒక కార్యం చెబితే అవ్వకపోవడం అన్నది ఉండదు. తాను వెళ్లిన పని అయింది కాబట్టే ఇంత పెద్ద భీకరనాదం చేశాడు అంటాడు జాంబవంతుడు. అప్పుడు హనుమంతుడు చూడబడెను సీతమ్మ అని ఒక పెద్ద కేక వేసి మహేంద్రగిరి పర్వతం మీదకు దిగుతాడు. అప్పుడు ఆ సమయంలో వానరములన్నీ తమ తోకలను కర్రలా నిలువుగా పెడతాయి.
ఆ సమయంలో హనుమంతుడు అందరికీ తన ప్రయాణం గురించి చెబుతాడు. ఇది అశోకవనం విధ్వంసం, లంకా దహనం. ఈ కథనం మనకిచ్చే సందేశం ఇదే. ఒక్కరి ధైర్యం మరో జీవితానికి వెలుగునిస్తుంది. ఒక్కరి భక్తి మరొకరికి భరోసా అవుతుంది. ఒక్కరి ధర్మం సమాజానికే మార్గం చూపుతుంది. ఈ కోణంలో చూస్తే హనుమంతుడి అశోకవనం విధ్వంసం, లంకా దహనం, అందులో మొదలైంది అగ్ని కాదు, అది క్రోధం కాదు, కోపం కాదు. దహనం మొదలైంది అన్యాయం మీద, అహంకారపు రాజ్యం మీద. అశోకవనాన్ని కబళించింది శరీర బలం కాదు, కన్నీటిపైన నిలిచిన నిస్సహాయతపై జాగృతమైన ధర్మ బలం. లంకా దహనం ఒక రాజ్య సంహారం కాదు, ఒక దుష్ట వ్యవస్థపై ధర్మ యుద్ధం. ఒకే ఒక్కడు నైతికతతో నిలబడినప్పుడు ఎంతటి మార్పు సాధ్యమవుతుందో మనకు స్పష్టంగా చెబుతుంది ఈ లంకా దహనం ఘట్టం. భక్తిని పలికించే పలుకులు, ధర్మాన్ని స్పృశించే సందర్భాలు, శౌర్యాన్ని ప్రతిబింబించే ఘట్టాలకు వేటు న్యూస్ కథా పయనంలో చిన్న విరామం. మళ్లీ కలిసే మధుర క్షణాల వరకు.